వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ ధ్యేయంగా నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ నిరసన చేపట్టింది. కూటమి ప్రభుత్వం ముస్లింల భూములను ప్రైవేటు కంపెనీలకు లీజుకు ఇవ్వటాన్ని నిరసిస్తూ జిల్లా కలెక్టరేట్లో గ్రీవెన్స్ సందర్భంగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డితో మా ప్రతినిధి Prem face to face.
Waqf board ఆస్తులను కాపాడాలని చెప్పేసి స్పందనలో జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి వివరించడం జరిగింది. మనతో పాటు వివరించడానికి కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. సార్ చెప్పండి సార్, కలెక్టర్ని కలవడానికి ప్రధాన కారణం ఏంటి?
మంగళగిరికి సంబంధించి వక్ఫ్ ఆస్తులు ఏదైతే ఉన్నాయో ఆ వక్ఫ్ ఆస్తులు దాదాపు 71 ఎకరా 57 సెంట్లు ఈరోజు ప్రభుత్వం కాజేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి వక్ఫ్ అనేటువంటిది ముస్లిం మైనారిటీల హక్కు కాబట్టి దాన్ని ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పి వక్ఫ్ సిఓ బాడీకి జిల్లా కలెక్టర్ ద్వారా తెలియజేయడానికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు అండగా నిలిచి ఈ పోరాటం కొనసాగించడం జరుగుతుంది.
గతంలో చూసుకున్నట్లయితే వైసీపీ హయాంలో వక్ఫ్ బోర్డు ఆస్తులను ఏ విధంగా కాపాడారు?
వక్ఫ్ బోర్డు ఆస్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అన్ని విధాలా వాటికి సంబంధించినటువంటి రక్షణ కల్పించాం, ముస్లింలకు అన్ని విధాలా అండగా నిలిచాం. కానీ ఈరోజు వచ్చినటువంటి ప్రభుత్వం ముస్లిం మైనారిటీల మనోభావాలకు భిన్నంగా వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది కాబట్టి వాళ్ళకు అండగా నిలవడానికే ఈరోజు అందరం కలిసి జిల్లా కలెక్టర్ గారి దగ్గర వినతి పత్రం ఇవ్వాల్సినటువంటి అవసరం ఏర్పడింది. జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది.
భవిష్యత్తులో కోర్టుకు వెళ్ళే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. అన్ని విధాలు కూడా ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, ముస్లిం మైనారిటీలకు వ్యతిరేకంగా అనుసరిస్తున్నటువంటి విధానాల మీద మా పోరాటం కొనసాగుతుంది.
మొత్తంగా చూసుకున్నట్లయితే జిల్లా వ్యాప్తంగా కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడేందుకు అన్ని వంతులు కూడా కృషి చేస్తామని చెప్పేసి జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి వివరించినటువంటి పరిస్థితి. ఇదే తాజా పరిస్థితి. కెమెరామెన్ జోషితో ప్రేమ్, నెల్లూరు నుంచి.